Hi friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఏమండి, మన శంకుపూ చెట్టు మొన్నప్పుడు మనకి గోడంతా బాకీ చక్కగా గుత్తులు గుత్తులుగా చక్కగా రోజుకి రెండు వందలు మూడు వందలు పూలు పూసేది కదండి. ఆ చెట్టును మొత్తం కట్ చేశానండి. ఎందుకు కట్ చేశాను అనుకున్నారు? గోడకు ఆకుతెళ్ళు వచ్చేసండి. కరెంట్ చివరి వస్తుంది కొట్టి కట్ చేసి మొదల వరకే ఉంచానండి. ఆ మొదల వరకు ఉంచి చివరి మొత్తం తుంపుకుంటూ చక్కగా తుప్పలాగా చేద్దామని ఆలోచనతో చేశానండి. ఇదిగో చూడండి, అది గోడదంతా కోసేసి చక్కగా తుప్పలాగే పూలు పూస్తుంది. ఎంత చక్కగా పూస్తుందో చూడండి. అసలు అది ఎలా కట్ చేసాను చూసారా? వస్తుంది ఆగండి. అయ్యి గుండా సిండు వచ్చి ఆరు పూలు పూస్తుందండి ఈరోజు. కానీ భలే అనిపిస్తుందండి చెట్టు మట్టుకి దూరం నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా. అది గుండె అక్కడ వరకు వచ్చి ఆగిందండి. ఆ పైది మొత్తం కట్ చేసి కోస్తారండి. ఇక్కడ గుబురులాగా అట్లా పెరుగుద్ది, అది గులాబీ మొక్కలాగా వద్దని ఆలోచించి ఈ విధంగా కట్ చేస్తాను. శంకుపూ చెట్టు తీగే కాదండి, ఇట్లా కూడా మనం దీన్ని సాకొచ్చండి. ఎలా అనిపిస్తుందండి మీకు? నాకు చక్కగా సోమవారాలకి శుక్రవారాలకి పూలు మట్టి మంచిగా చక్కగా ఉపయోగపడుతుంది శివయ్యకి. అమ్మవారికి ఇష్టం అంటే శివుడికి ఇష్టం అంటే, కానీ శంకుపూలు కూడా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఏంటండి. శంకుపూలు వాటర్గా చేసుకొని వాటర్లో చేసేసి డికాషన్లో కూడా తాగుతండి, ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. మా శంకుపూ చెట్టు మీకు నచ్చిన ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.